హలో, నేను cs rao. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు. 15, 16 తేదీలో అక్కడే ఉంటారు. ఈ 2 రోజుల పాటు ఎవరిని కలిసే అవకాశం ఉంది? కేంద్ర మంత్రుల్ని ఆయన కలవబోతున్నారు. వాళ్ళని కలవడంతో పాటు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాని కూడా కలవబోతున్నారు. సహజంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వెళ్ళినప్పటికీ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఆయన కొన్ని కొన్ని రిప్రజెంటేషన్స్ కేంద్ర మంత్రులకు ఇస్తూ ఉంటారు. ఆల్రెడీ ఇప్పుడు బనకచర్ల మీద ఒక క్లారిటీ తీసుకున్నటువంటి ప్రయత్నం ఉంది అని చెప్పి ఒకటి తెలుస్తూ ఉంది. దాంతోపాటు ఆర్థికపరమైనటువంటి అంశాలను పరిష్కరించుకునేందుకు ఆయన ఆర్థిక మంత్రిని నిర్మలా సీతారామన్ గారిని కలిసేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అలాగే రైల్వే ప్రాజెక్ట్స్, జాతీయ రోడ్లకు సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటి గురించి మాట్లాడతారు. ఇది అఫీషియల్గా సీఎంఓ ఆఫీసు చెప్తున్నటువంటి మాట. అయితే ఇది కాకుండా ఏం జరుగుతుంది అనేది ఇంపార్టెంట్ మనకి. ఖచ్చితంగా అమిత్ షా గారిని కలిసేటువంటి అవకాశం ఉంది. అమిత్ షా గారిని కలిసేటువంటి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఏం చేయబోతున్నారు అనేది ఒక చర్చ జరుగుతుంది ప్రభుత్వ వర్గాల్లో, అలాగే ప్రభుత్వేతర వర్గాల్లో కూడా. ఎందుకనంటే లిక్కర్ స్కామ్కి సంబంధించి చాలా అప్డేట్స్ ఉన్నాయి. పైగా లిక్కర్ స్కామ్లో A1గా ఉన్నటువంటి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి సంబంధించి ఆల్రెడీ మరొక 2 రోజుల్లో ఆయనకి బెయిల్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే 90 డేస్ అయిపోయింది జైలుకి వెళ్ళిపోయి, డిఫాల్ట్ బెయిల్ ఇచ్చే అవకాశం ఉంది. కానీ అది రాకుండా మరిన్ని అరెస్టులు, అలాగే లిక్కర్ స్కామ్కి సంబంధించిన మరిన్ని ఆధారాలను తీసుకొని ఛార్జ్షీట్ వేయటానికి ఆంధ్రప్రదేశ్ సిట్ ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఛార్జ్షీటు వేసే దాంట్లో భాగంగా కొన్ని కొన్ని క్లూస్ వాళ్ళకి లభించాయని చెప్పి దాంట్లో నమోదు చేసినటువంటి అంశం. దీన్నే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారికి వివరించేటువంటి అవకాశం ఉంది. ఏంటి అప్డేటు లిక్కర్ స్కామ్లో అని అంటే, ప్రధానంగా కొన్ని వీడియోస్ బయటకు వచ్చాయి. ఇప్పుడు ఆ వీడియోస్ బయటకు రావడానికి కారణం ఏంటంటే, జాగ్రత్త పడ్డారు డబ్బుల్ని, లిక్కర్ స్కామ్కి సంబంధించిన డబ్బుల్ని ఒకవేళ మిస్ అవుతాయేమో అని చెప్పి జాగ్రత్త పడుతూ వీడియోలు తీయించుకున్నారు అప్పట్లో. అయితే ప్రభుత్వం మారిన తర్వాత ఆ వీడియోల్ని డిలీట్ చేయడానికి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వాళ్ళ టీంని పిలిపించుకొని డిలీట్ చేయించారు. కాకపోతే ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ అత్యాధునికమైన టెక్నాలజీ, దీంట్లో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, రెండూ ఉంటాయి. సో ఇప్పుడు వాళ్ళు వాడినటువంటి మొబైల్స్ ఏవైతే ఉన్నాయో ఆ మొబైల్స్లో కొన్నిటిని ఆంధ్రప్రదేశ్ సిట్ స్వాధీనం చేసుకొని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించింది.
ఈ ఫోరెన్సిక్ ల్యాబ్లో ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ పరిశీలించిన తర్వాత వాటిని మళ్ళా తీశారు, వీడియోస్ని బయటికి తీశారు. వీడియోస్ని బయటికి తీసినప్పుడు ఎవరెవరు ఎక్కడికి వీడియోలు పంపించారు, ఎవరెవరు చాట్లు చేయించుకున్నారు, ఇవన్నీ కూడా బయటకు వచ్చాయి. ఇదే కీ పాయింట్ లిక్కర్ స్కామ్లో. ఇంకా అంతకు మించినటువంటి ఆధారం ఏముంటుంది? దానికి సంబంధించినటువంటి ఛార్జ్ షీట్లే రేపు ఎల్లుంటో కోర్టులో, ఏసీబీ కోర్టులో వేయబోతుంది ఆంధ్రప్రదేశ్ సిట్. ఎందుకంటే మంగళవారం తోటి రాజశేఖర రెడ్డి సంబంధించి 90 డేస్ ముగుస్తుంది కాబట్టి ఈ 90 డేస్ లోపల డిఫాల్ట్ బెయిల్ ఇస్తారు కాబట్టి ఒకవేళ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఇమీడియట్గా దీనికి సంబంధించినటువంటి ఛార్జ్షీట్ వేయకపోతే అందుకని ఛార్జ్షీట్ వేయడానికి సిద్ధమవుతున్నారు. సో ఇప్పుడు తాజా అప్డేట్ ఏంటి? వీడియోలు బయటకు వచ్చాయి. ఈ వీడియోలో ఏముంది అని అంటే డబ్బుకు సంబంధించినటువంటి కట్టలు, ఎక్కడెక్కడ కట్టలు ఎక్కడ తీసుకెళ్ళి ఎక్కడ పెడుతున్నారు, ఇవి వీడియోస్ షూట్ చేసి ఈ వీడియోల్ని ఈ మొత్తం అట్టపెట్టెలో పెట్టేసి ప్యాక్ చేసి ప్యాకింగ్ చేశారు. ప్యాకింగ్ చేసి వీటిని కొన్ని కొన్ని డెన్లలోకి పంపించారు. డెన్స్, ఈ డెన్లలోకి పంపించారు. సో ఇక్కడ ఈ వీడియోలో ఏంటి, ఈ డబ్బు ఎవరి నుంచి తీసుకొచ్చారు, ఎక్కడ ప్యాక్ చేశారు, ఆ ప్యాకింగ్లో ఉన్న అమౌంట్ని ఏ డెన్లోకి తరలించారు, ఇది ఆ వీడియోకి సంబంధించినటువంటి సమాచారం. ఎందుకంటే ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే అతను ఏమన్ను కసిరెడ్డి, ఈ కసిరెడ్డి అనే అతను ఎంత పగడ్బందీగా చేశారంటే ఇంజనీరింగ్ చదివినటువంటి వాళ్ళని, అది కూడా టాప్ మోస్ట్ ఇంజనీరింగ్ వీళ్ళల్లో ఇప్పుడు ఈయన డబ్బు ఫెడ్లర్స్గా నియమించుకున్నటువంటి వాళ్ళల్లో ఐఐటి స్టూడెంట్స్ కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు మెడికల్ లాంటి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ని ఎంపిక చేసుకున్నాడు ఆయన. ఎంపిక చేసుకొని ఒక టీమ్స్ని ఏర్పాటు చేశారు. టీమ్స్ని ఏర్పాటు చేసి ఆయన ఇండియన్ ఏమో డిస్టిలరీస్ పెడతాడు. ఆ డిస్టిలరీస్ ఏమో దాన్ని బేస్ చేసుకొని షాపులకి తరలిస్తారు. అక్కడి నుంచి ఈ పర్యవేక్షణ అంతా కూడా ఈ ఇంజనీర్స్, ఆయన నియమించుకున్నటువంటి ఇంజనీర్సే చేస్తూ ఉంటారు. వీటన్నిటికి సంబంధించి డబ్బులు కలెక్షన్, ఈ డబ్బుల కలెక్షన్కి సంబంధించి ఈ ఫెడ్లర్స్ తీసుకొచ్చి ఇస్తే ఇచ్చినటువంటి డబ్బుని మొత్తం కట్టలు కట్టేసి బాక్సుల్లో పెట్టేసి డెన్లకు తరలించేటువంటి వీడియోస్ మొత్తం తీశారు. దాదాపుగా 25 మంది నుంచి 30 మంది దాకా ఉన్నారు ఇలాంటి వాళ్ళని. ఇప్పటి వరకు దాదాపు 40 మందిని విచారించింది సిట్. 200 మందిని సాక్షులుగా రకరకాల వాళ్ళని తీసుకొని విచారించింది సాక్షులుగా. సో ఈ 40 మంది నుంచి మరి ఫోన్లు రికవరీ చేసుకున్నారంటే ఎవరు ఫోన్లు ఇవ్వాల, ఫోన్లు కొంతమందే ఇచ్చారు. ఎవరు ఈ ఫెడ్లర్స్లో వాళ్ళు మాత్రమే ఇచ్చారు. కసిరెడ్డి కానీ లేదు ధనుంజయ రెడ్డి కానీ, అంటే వీళ్ళంతా కీ రోల్ పోషించినట్టు వాళ్ళు. ధనుంజయ రెడ్డి కానీ, చెవిరెడ్డి కానీ, లేదు బాలాజీ గోవిందప్ప కానీ, వీళ్ళెవ్వరు కూడా మొబైల్స్ ఇవ్వలేదు. ప్రధానమైన కృష్ణమోహన్ రెడ్డి ఓఎస్డి జగన్మోహన్ రెడ్డి గారికి కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత సద్దల శ్రీధర్ రెడ్డి, వీళ్ళెవరు కూడా 10 మందిని అదుపులోకి తీసుకుని విచారించారు. కానీ వీళ్ళెవరు కూడా మొబైల్స్ వల్ల. తాజాగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంబంధించినటువంటి అనుచరులు పిఎల్గా ఉన్నటువంటి నవీన్ని కానీ, తర్వాత బాలాజీని కానీ వీళ్ళని కూడా తీసుకున్నారు. ఎక్కడ వాళ్ళు వెళ్తూ ఉంటే వేరే దగ్గర వాళ్ళు మధ్యప్రదేశ్లో ఇండోర్లో ఉంటే ఇండోర్ నుంచి పట్టుకొచ్చారు వీళ్ళని. వీళ్ళని తీసుకొచ్చినప్పటికి కూడా వీళ్ళ దగ్గర కూడా ఫోన్లు లేవు, ఎవరి దగ్గర మొబైల్స్ లేవని చెప్పేశారు. పైగా ఎందుకు లేవని చెప్పారు, కసిరెడ్డి ఏం చేశారంటే 2024 ఎన్నికలు వచ్చిన తర్వాత ప్రభుత్వం రాలేదు కదా, వెంటనే వీళ్ళందరితో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకి సంబంధించిన మొబైల్స్ అన్నిటి తీసేసుకొని దాంట్లో ఉండేటువంటి వీడియోస్ అన్నింటిని కూడా డిలీట్ చేసేసారు. అలాగే మెసేజ్లు అన్నింటిని కూడా డిలీట్ చేశారు. ఆ మొబైల్స్ని కూడా పడేశారు. కాకపోతే కొంతమంది ఈ 40 మందిలో కొంతమంది ఫెడ్లర్స్గా ఉండేటువంటి వాళ్ళ నుంచి కొన్ని సేకరించింది సిట్ విచారణలో భాగంగా కొంతమంది దగ్గర నుంచి మొబైల్స్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంది. ఆ మొబైల్స్ని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించినప్పుడు ఆ ఫోరెన్సిక్ ల్యాబు ఈ వీడియోస్ అన్నింటిని కూడా ఇచ్చారు. ఈ వీడియోస్లో ఎక్కడెక్కడికి డబ్బు పంపించారు, ఎవరెవరు పంపించారు, ఎంత పంపించారు, ఈ మొత్తానికి సంబంధించి ఉంది అని చెప్పి ఛార్జ్షీట్లో పొందుపరిచారు. 3,500 కోట్లకు సంబంధించినటువంటి ఈ వీడియోలు డబ్బు ఎక్కడి నుంచి ఎవరెవరు పంపించారు, ఇవన్నీ కూడా ఏ వెహికల్స్లో పంపించారు, ఏ నెంబర్ గల వెహికల్లో పంపించారు, ఏ ఏ కార్లో పంపించారు, ఇవన్నీ డీటెయిల్స్ వీడియో రికార్డ్స్ ఉన్నాయి. ఇదంతా బయటికి ఎలా వచ్చింది? గూగుల్ టేక్అవుట్, తర్వాత సెల్ ఫోన్ టవర్స్కి సంబంధించినటువంటి సిగ్నల్స్, వీటన్నిటి ద్వారా చాలా సైంటిఫిక్గా హై ఎండ్ టెక్నాలజీని ఉపయోగించి ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేశారు. పైగా సిట్లో టెక్నాలజీలో బాగా సౌండ్గా ఉన్నటువంటి వాళ్ళు, నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ద్వారా వీటన్నిటిని కూడా ట్రేస్ అవుట్ చేశారు. సో వీటిని ఇప్పుడు అమిత్ షా గారి దగ్గరికి డిస్ప్లే చేసే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఈ వీడియోల్ని, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు, ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి వీడియోల్ని వాటి గురించి వివరించడానికి ఖచ్చితంగా అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ మొత్తం ఎవిడెన్స్లకు సంబంధించి చూపించే అవకాశం ఉంది. ఎందుకంటే షార్ట్ షీట్ కూడా వేస్తున్నారు కాబట్టి, ఎల్లుండే షార్ట్ షీట్ వేస్తున్నారు, కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే టైంలో ఢిల్లీ వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అమిత్ షా గారితో చర్చించేటువంటి అవకాశం ఉంది. చర్చించిన తర్వాత ఇంత పగడ్బందీ ఆధారాలు కూడా ఉన్నాయి కాబట్టి మరి అమిత్ షా గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా బిగ్ బాస్ని అరెస్ట్ చేయడానికి? ఈ మొత్తం వ్యవహారం పాత్రధారులే వీళ్ళంతా, మరి సూత్రధారి కావాలి కదా. ఈ సూత్రధారి అరెస్టు కోసం ఈ వీడియోలు ఉపయోగపడతాయా అనేది ఒక పెద్ద చర్చ. ఎందుకంటే అమిత్ షా గారికి ఆ వీడియోలు చూపించినప్పుడైనా కనీసం ఇంత పెద్ద స్థాయిలో జరిగింది, దానికి సంబంధించి వీడియోలు కూడా ఉన్నాయి, డబ్బులు సంచులు సంచులు తీసుకెళ్ళి బాక్సులు బాక్సులు తీసుకెళ్ళి లారీల ద్వారా కార్ల ద్వారా తీసుకెళ్ళి డెన్నులను కొన్ని కొన్ని డెన్స్ని ఏర్పాటు చేసుకుని ఆ డెన్నులు దాచారనేది వీడియో ఆధారాలతో డిస్ప్లే చేసి చూపిస్తే అప్పుడు కూడా కేంద్ర హోంశాఖ మంత్రి నుంచి అనుమతి రాకపోతే బిగ్ బాస్ని అరెస్ట్ చేయడానికి అప్పుడు ఏం చేయాలి అనేది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి కేవలం చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా యాక్షన్ తీసుకోలేరు బిగ్ బాస్ లాంటి వాళ్ళ మీద. కూటమి ప్రభుత్వంలో ఉన్న భాగస్వామ్య పక్షాలకు కూడా చెప్పాలి. ఇప్పుడు అదే జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి ఖచ్చితంగా అప్డేట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అప్డేట్ ఇచ్చిన తర్వాత తాడేపల్లి బిగ్ బాస్కి సంఖ్యలు పడే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.